హలో అండి, మీలో ఎంతమందికి ఈ కరపెండలం తెలుసు? ఇది మా హస్బెండ్ తీసుకొచ్చారండి. వీటిని చూడగానే ఒక్కసారే నాకు మా చిన్నప్పటి రోజులు గుర్తుకొచ్చాయనే చెప్పాలి. ఎందుకంటే స్కూల్ దగ్గర ఒక మామగారు అమ్మేదన్నమాట. ఈ కరపెండలు, మొక్కజొన్న పత్తులు, జాంకాయలు ఇలా అమ్మేవాళ్ళు. ఈ కరపెండలు ఆ మామ తెచ్చేటప్పుడు చాలా టేస్టీగా ఉండేదండి. ఇప్పుడు ఎలా ఉంటుందో చూడాలి. అయితే నేను దీన్ని కుక్కర్లో పెట్టి విజిల్ వేయించాను. బాగా వచ్చింది. కొంచెం గట్టిగా ఉంది కోసేటప్పుడు అటు ఇటు కట్ చేసేటానికి. బట్ విజిల్స్ వేపించేసిన తర్వాత కుక్ అయిపోయింది. బాగుంది. ఎలా ఉంటుందో అనుకున్నాను, టేస్టీగా ఉంది. మీకు తెలుసా సగ్గుబియ్యం దేంతో తయారవుతాయో? ఈ కరపెండలంతోనే సగ్గుబియ్యం తయారవుతాయి అన్నమాట. చూడండి, నేను ఎండింగ్లో పోస్ట్ చేస్తున్నాను. Thank you. Please subscribe. Subscribe చేయకుండా చూడకండి, సబ్స్క్రైబ్ చేయండి please. Thank you. Thank you so much. ఎక్కడైనా దొరికితే మీరు కూడా తెచ్చుకొని ఇట్లాగే ట్రై చేయండి. హెల్త్కి కూడా చాలా మంచిది.